Praise the Lord. మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మన అంశము రహస్య పాపాలు. చాలామంది ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి గల ముఖ్య కారణము వారు చేసే పాపాలే. దేవుడు పాపాన్ని విపరీతంగా ద్వేషిస్తాడు. పాపుల మొరకు ఆయన ఏమాత్రము సమాధానం ఇవ్వడు. దేవుడు పాపుల మనవి ఆలకింపడని మనం ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తుడయుండి ఆయన చిత్తం చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును. యోహాను 9:31లో మనము చూస్తాము. ఈరోజు అనేకుల పాప హృదయంతో దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, దురుద్దేశములతో దేవుణ్ణి అడుగుతున్నారు. అందుకే దేవుడు సమాధానము అనుగ్రహించుటలేదు. యాకోబు 4:3 ప్రకారము మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుటలేదు అని యాకోబు 4:1-3 వరకు మనము చూడగలము. ఒక పక్క మద్యం తాగుతారు, మరో పక్క అన్ని ఆశీర్వాదాలు నాకే కావాలి అంటారు. ఒక పక్క వ్యభిచారం చేస్తారు, మరో పక్క వ్యాపారంలో అభివృద్ధి కావాలని ప్రార్థిస్తారు. ఓ పక్క నోటితో బండబూతులు మాట్లాడుతారు, మరో పక్క అదే నోటితో ఆశీర్వాదాలు కావాలి తండ్రి అని ప్రార్థిస్తారు. ఇతరులను క్షమించే గుణం ఉండదు, కానీ వీరు చేసే పాపాలను మాత్రం దేవా క్షమించు అని ప్రార్థన చేస్తారు. డబ్బు అధికంగా ఉంటుంది కానీ ఒక్కరికి సహాయం చేయరు, దేవుని పరిచర్య కూడా ఇవ్వరు. కానీ వారి ఇంట్లో శాంతి సమాధానం కావాలి అంటారు. ఈ విధంగా పొరుగువారిని ప్రేమించరు, ఇతరుల పట్ల ద్వేషం కలిగి ఉంటారు. అత్తమామలను సరిగ్గా చూసుకోకపోవడము, కన్న తల్లిదండ్రులను మర్చిపోవడము, నోరు తెరిస్తే అబద్ధాలు ఆడటము, దూషించడము, ఇతరులను మోసం చేయడం, హింసించడం లాంటి పనులను చేస్తూనే ప్రభువా నా ప్రార్థన విను, ప్రభువా నా ప్రార్థన విను, నేను అడిగింది నువ్వు ఇవ్వు అని ప్రార్థిస్తుంటారు. ఇట్టి హృదయంతో ప్రార్థిస్తే జవాబు ఎలా వస్తుంది? అప్పుడు దేవుడు శిక్షిస్తాడు తప్ప నీవు నేను అడిగింది మాత్రం ఇవ్వడు. పైగా వీరు తాము చేస్తున్నది పాపమని కూడా గుర్తించదు, వదిలిపెట్టడానికి ప్రయత్నించదు. చాలామంది తాము చేస్తున్న తప్పులను కూడా గుర్తించట్లేదు, దేవుని సన్నిధిలో ఒప్పుకోవట్లేదు. ఒకవేళ దేవుని వాక్యానికి విరోధంగా ఏదైనా పని చేసినప్పుడు అది పాపమని గుర్తించి దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ఆయన కృపతో జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ ఒక పక్క పాపములు చేస్తూనే ఏ పాపం చేయనట్లు నీతిమంతులమనే గర్వంతో ప్రార్థిస్తే మాత్రం దేవుడు ఒప్పుకోడు. గర్వం దేవునికి అసహ్యము.
ఒకవేళ మన ప్రార్థనకు సమాధానం రాకపోవడానికి గల కారణం మన హృదయంలో పాపం ఉంచుకొని ప్రార్థిస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం. దావీదు అంటున్నాడు, పాపంను మన హృదయంలో లక్ష్యం చేసినప్పుడు దేవుడు మనవి ఆలకింపడు, వినడు అని కీర్తన 66:18లో చూడవచ్చు. మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డంగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అని యెషయా 59:1-2 వచనాల్లో చూడవచ్చు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని సామెతలు 28:13లో చూస్తాం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయ వారికి విరోధంగా ఉన్నది అని మొదటి పేతురు 3:12లో చూడవచ్చు. కనుక మనల్ని మనం వాక్యంతో పరీక్షించుకోవాలి. దేవునికి విరోధంగా ఏదైనా పాపం చేస్తున్నట్టు అనిపిస్తే వెంటనే దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టండి. అప్పుడు దేవుడు తప్పక నీ నా ప్రార్థన విని నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.